Hi friends, welcome back to Rekhasri foods. ఈరోజు వీడియోలో చాలా ఈజీగా ఒక పది నిమిషాల్లో పానీపూరిని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపిస్తున్నాను. ఇలా చేశారంటే ఇంకా ఎప్పుడు కూడా బయట పానీపూరి తినలేరండి, అంత టేస్ట్గా ఇంట్లోనే చేసేసుకుని తింటారు. పానీ అయినా స్టఫింగ్ అయినా సూపర్గా ఉంటుంది. ఇంకా ఈ ప్రాసెస్ ఏంటో చూద్దాము. దీనికోసం ముందుగా నేను ఇక్కడ రెడీమేడ్ పూరి తీసుకున్నాను. బయట మార్కెట్లో దొరికే పూరి అండి ఇవి. ఆ తర్వాత స్టవ్ మీద డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ పెట్టుకోవాలి. ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత తక్కువ తక్కువ వేసుకుని పూరీలని ఫ్రై చేసుకోవాలి. అంటే ఒక్కొక్కసారి వేసినప్పుడు ఒక ఐదు లేదా ఆరు పూరీలు వేసుకుని ఫ్రై చేసుకోండి. ఇంతకన్నా ఎక్కువ వేసుకుని ఫ్రై చేసుకున్నారనుకోండి పూరీలు అనేవి సరిగ్గా పొంగవు, అలాగే గట్టిగా కూడా వస్తాయి. సో ఈ విధంగా మంచి కలర్లోకి టర్న్ అయ్యేంత వరకు ఫ్రై చేసుకుని మనకు ఎన్ని పూరీలు కావాలో దాన్ని బట్టి తీసుకుని పక్కన పెట్టేసుకోండి. ఆ తర్వాత ఇప్పుడు పానీ ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాము. దీనికోసం ముందుగా నేను ఇక్కడ చిన్న ఉసిరికాయ సైజ్ అంత చింతపండు నానబెట్టుకుని పక్కన పెట్టుకున్నాను. నెక్స్ట్ ఒక మిక్సీ జార్ తీసుకుని ఒక అరకట్ట వరకు కొత్తిమీర వేసుకున్నాను. కొత్తిమీర ఎంతైతే వేసుకున్నామో దానికి సగానికి పుదీనా వేసుకోవాలి. నెక్స్ట్ ఇందులోనే ఒక పచ్చిమిర్చి యాడ్ చేసుకోండి. పచ్చిమిర్చిని ఒకటి కన్నా ఎక్కువ వేసుకోకండి, ఎందుకంటే ఇందులోకి మిరియాల పొడి యాడ్ చేస్తాం కాబట్టి. ఈ విధంగా కొద్దిగా వాటర్ని యాడ్ చేసుకుని మెత్తటి పేస్ట్ లాగా గ్రైండ్ చేసుకుని ఒక బౌల్లో తీసుకోండి. నెక్స్ట్ ఇందులోకి మనం నానబెట్టుకున్న చింతపండు పులుసుని యాడ్ చేసుకోవాలి. మనకు ఎంత పులుపు కావాలో దాన్ని బట్టి పులుపుని యాడ్ చేసుకోండి. ఆ తర్వాత రుచికి సరిపడా ఉప్పు, ఒక హాఫ్ టీ స్పూన్ వరకు బ్లాక్ సాల్ట్ వేసుకుంటున్నాను. నెక్స్ట్ ఇందులోనే ఒక హాఫ్ టీ స్పూన్ చాట్ మసాలా, ఒక హాఫ్ టీ స్పూన్ మిరియాల పొడి వేసుకుని అంతా కూడా ఒకసారి బాగా మిక్స్ చేసుకోండి. ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి ఒక రెండు గ్లాసుల వరకు వాటర్ని యాడ్ చేసుకోవాలి. యాడ్ చేసుకుని ఒకసారి మిక్స్ చేసుకుని టేస్ట్ చెక్ చేసుకోండి. ఒకవేళ పులుపు ఎక్కువైంది అనిపిస్తే ఇంకా కొద్దిగా వాటర్ని యాడ్ చేసుకోండి. యాడ్ చేసుకున్న తర్వాత నాకు ఇక్కడ కొద్దిగా సాల్ట్ తక్కువైంది అనిపించిందండి, అందుకని కొద్దిగా సాల్ట్ వేసుకుంటున్నాను. వేసుకుని అంతా కూడా ఒకసారి బాగా మిక్స్ చేసేసుకుని పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు స్టఫింగ్ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాము. దీనికోసం ముందుగా ఒక బౌల్ తీసుకుని అందులోకి ఉడికించిన బంగాళదుంపలు ఒక రెండు వేసుకుంటున్నాను. వేసుకున్న తర్వాత ఒక ఫోర్క్తో కానీ లేదా చేత్తో కానీ ఎక్కడ కూడా గడ్డలు అనేవి లేకుండా మెత్తగా మెదుపుకోవాలి. ఈ విధంగా మెత్తగా మిక్స్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి రుచికి సరిపడా ఉప్పు, ఒక హాఫ్ టీ స్పూన్ black salt, ఒక హాఫ్ టీ స్పూన్ ధనియాల పొడి, ఒక హాఫ్ టీ స్పూన్ చాట్ మసాలా, ఒక హాఫ్ టీ స్పూన్ వరకు జీలకర్ర పొడి, ఒక హాఫ్ టీ స్పూన్ కారం, సన్నగా తరిగిన కొత్తిమీర వేసుకుని ఈ మసాలా అన్నీ కూడా బాగా మిక్స్ అయ్యే విధంగా బాగా మిక్స్ చేసుకోవాలి. ఈ విధంగా కలుపుకున్న తర్వాత ఇప్పుడు దీన్ని ఒక బౌల్లో తీసుకుని పక్కన పెట్టేసుకోండి. అంతే, స్టఫింగ్ కూడా రెడీ అయిపోయింది కదా. సారీ ఫ్రెండ్స్, ఇక్కడ నేను పారి పానీ ప్రిపేర్ చేసేటప్పుడు అందులోకి జీలకర్ర పౌడర్ అనేది మిస్ అయిపోయింది. ఇప్పుడు తర్వాత గుర్తుకొచ్చింది, అందుకని ఇప్పుడు యాడ్ చేసుకుంటున్నాను. యాడ్ చేసుకుని అంతా కూడా ఒకసారి మిక్స్ చేసుకుని పక్కన పెట్టేసుకోండి. అంతే, చాలా ఈజీగా కేవలం ఒక పది అంటే పదే నిమిషాల్లో ప్రిపేర్ చేసుకోవచ్చు. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఇలా చేసుకుని తిన్నారనుకోండి, ఇంకా ఎప్పుడు కూడా బయట పానీపూరి తినలేరండి, ఇంట్లోనే చేసేసుకుని తింటారు. ఈ రెసిపీ నచ్చితే మాత్రం లైక్ చేసి అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం అస్సలు మర్చిపోకండి. Thank you.